Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు దుత్తలూరు బస్టాండ్ సెంటర్ నందు ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ మండల కమిటీల ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ కృష్ణ మాదిగగా 59వ జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం కవాతుగా బయలుదేరి మాదిగ భవనం ఆవరణలో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ జెండాను వికలాంగుల చేత ఆవిర్భవించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ ఏర్పాటు జరిగిన తరువాతనే మాదిగలకు ఆత్మగౌరవం, ఐక్యత, హక్కులు దరిచేరి నేడు సమాజంలో అన్ని కులాలతో సమానంగా మాదిగలు జీవిస్తున్నారని తెలిపారు. అంతేకాక మాదిగ దండోరా మాదిగల కోసమే కాకుండా సమాజంలో వివక్షతకు గురవుతున్న వృద్ధులు, వితంతువులు, వికలాంగుల కోసం పోరాటం చేసి ఆ వర్గాలకు ఆత్మగౌరవంతో పాటు వారికి నెలవారీ పెన్షన్ పెంపు కోసము పోరాటం చేయడం వల్లనే ఈరోజు వృద్ధులు, వితంతువులు 4000, వికలాంగులు 6000 పెన్షన్ పొందుతున్నారని తెలిపారు. కాబట్టి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపతను బలోపేతం చేయటంలో భాగంగా ప్రతి ఒక్క మాదిగ బిడ్డ గ్రామ, మండల కమిటీలను నిర్మించుకుంటూ ఆ నిర్మాణాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి MRPS, MSP, SC, ST, BC, Muslim minority సోదరులందరికీ కూడా మందకృష్ణ మాదిగ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ఒకప్పుడు ఉద్యమం లేనప్పుడు 30 సంవత్సరాల క్రితం మాదిగా అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతూ, బాధపడుతూ, భయపడుతున్నటువంటి మేము ఈరోజు నేను మాదిగా, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా అని నడి రోజుల్లో జిందాబాదులు కొట్టుకుంటూ మరి ఇలాంటి సభలు సమావేశాలు జరుపుకుంటున్నామంటే దానికి కేవలం గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు కేవలం 20 మంది యువకులతోటి ఎమ్మార్పీఎస్ అనే ఒక సంస్థని ఆవిర్భావం చేసి మాదిగ హక్కులతో పాటు సమాజంలోని అణగారిన కులాల లేదా వృద్ధులు, వితంతువులు, వికలాంగుల హక్కుల కోసం కూడా పోరాటం చేసి వారికి కావాల్సినటువంటి, వారికి రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి హక్కులను సాధించి పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా అందరికి కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మాదిగలుగా లేదా ఎస్సీలుగా మేము పై కులాల చేత అవమానించబడతాం లేదా వివక్షతకు గురవుతుంటాం. కానీ మనలో భాగస్వాములుగా ఉన్నటువంటి వికలాంగులు కానీ లేదా మనలో మన కుటుంబాల్లో ఉన్నటువంటి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, కొడుకులు, కోడళ్ళు లేదా అల్లుళ్ళు, కూతుళ్ళు చేత లేదు అన్నదమ్ములు, తోడుపుట్టిన చేత కూడా అవమానం పడుతూ బాధపడుతున్నటువంటి వికలాంగుల్ని లేదా వృద్ధులు, వితంతువుల్ని ఈ సమాజంలో మనం చూసినాం. అలాంటి వాళ్ళకి భరోసాగా, వాళ్ళకి అండదండలుగా ఈ ప్రభుత్వం ఉండాలని, వాళ్ళకి అవసరాలు ఈ ప్రభుత్వం తీర్చాలని, వాళ్ళకు మీరు ముష్టి 2200 రూపాయల పెన్షన్ సరిపోదు, వాళ్ళకు 3000 ఇవ్వాలి, 4000 ఇవ్వాలి, 5000 ఇవ్వాలి, 6000 ఇవ్వాలి. ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి ఉన్నటువంటి ప్రభుత్వాల మీద ధర్నాలు చేస్తూ, మీటింగులు పెడుతూ, ఆ ప్రభుత్వ ముఖ్యమంత్రుల్ని దిగ్బంధాలు చేసుకుంటూ వారి యొక్క ఆత్మగౌరవం కోసం, వికలాంగులు, వృద్ధులు, వితంతుల యొక్క ఆత్మగౌరవం కోసం, లేదా వాళ్ళకు వాళ్ళు బతికేదాని కోసం, వాళ్ళకు వాళ్ళకు సపోర్ట్ కోసం వాళ్ళ పెన్షన్ని ఈరోజు వికలాంగుల పెన్షన్ 6,000 పెంచినా, లేదు వృద్ధులు వితంతుల పెన్షన్ 4,000 వచ్చినా, లేదు గతంలో 3,000 2,000 ఇస్తున్నా, అది మందకృష్ణ మాదిగ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున పోరాటం చేసి సాధించి పెట్టిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మాదిగలంగా, లేదు అణగారిన కులాలుగా, లేదు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ ప్రజలు వాళ్ళకి రాజ్యాంగ పరంగా రావాల్సినటువంటి హక్కులు, వాళ్ళకి మాన ప్రాణ రక్షణగా ఎమ్మార్పీఎస్ ఎంతో కట్టుదిట్టంగా మరి పనిచేస్తూ ముందుకు పోతుండబట్టే ఈరోజు సమాజంలో లేదు నేడు అగ్రవర్ణ రాజకీయ పార్టీల్లో మరి వాళ్ళ పెత్తనమే ఎక్కువగా వాళ్ళ దోపిడీలు, దౌర్జన్యాలను అడ్డుకుంటూ ఎమ్మార్పీఎస్ అనే ఒక సంస్థను స్థాపించుకోబట్టి మాదిగలకు రక్షణగా, లేదో ఇతర అణగారిన కులాలకి రక్షణగా, లేదు వృద్ధులు వితంతువులకు కూడా రక్షణగా మరి కవచంగా ఉండి కాపాడుకుంటూ ముందుకు పోతున్నటువంటి సందర్భంగా తెలియజేస్తూ, మరి అలాంటి ఎమ్మార్పీఎస్ పుట్టినరోజుని ఇంత ఘనంగా జరుపుకోవటానికి విచ్చేసినటువంటి ఈ దుత్తలూరు మండల ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ మరి విద్యార్థులు, యువకులు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ఈ యొక్క కేకు మరి ముఖ్యంగా ఈరోజు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి 59వ జయంతి సందర్భంగా కూడా మరి పూర్తి చేసుకొని 60 సంవత్సరాలు అడుగు పెడుతున్నాడు. ఆ సందర్భంగా ఆయనకు దుత్తలూరు మండల ఎమ్మార్పీఎస్ ఎంఎస్పీ కమిటీల తరఫున ఘనంగా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.